ఇది చాలా బాగుంది కదా, కలర్స్ కూడా చాలా కూల్ అనిపిస్తుంది. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Welcome back to my YouTube channel J Square Vlogs. మేమైతే మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చాము. ఎందుకంటే ఇక్కడ పండగలు జరుగుతున్నాయి. కానీ అన్ఫార్చునేట్లీ ఒక ఇన్సిడెంట్ జరిగింది, సాడ్ ఇన్సిడెంట్. సో దానివల్ల మేము పండగ సెలబ్రేట్ చేసుకోవట్లేదు. నార్మల్గా అక్కడ అలాగా యాత్ర జరుగుతుంటుంది. నార్మల్గా గుడికి అయితే మేము వెళ్ళకూడదు. నార్మల్గా వెళ్ళి అలా చూసి వచ్చేద్దామని చెప్పి మేము అనుకుంటున్నాము. ఇప్పుడైతే నేను బయటకు వెళ్తున్నాను. టైం వచ్చేసి 7:45 అయ్యింది. Kotabommali కొత్తమ్మ తల్లి పండుగలు అంటే చాలా పెద్ద ఫేమస్. ఎక్కువ మందికి తెలిసి ఉండదు, కానీ Srikakulam జిల్లా వాళ్ళకి మాత్రం ఇది చాలా ఫేమస్. ఇప్పుడు నేను మా అత్తయ్య వాళ్ళ ఇంట్లో ఉన్నాను. ఇక్కడి నుంచి నేను వెళ్తున్నాను. వ్లాగ్ మొత్తం చూడండి, చాలా బాగుంటది.
మేము ఇప్పుడు సగం తోవ వరకు స్కూటీ మీద వెళ్ళి ఇంకా అక్కడి నుంచి నడుచుకొని వెళ్తాం. ఎందుకంటే లోపల స్కూటీ బైక్స్ not అలో. ఒకవేళ ఎలా ఉన్నా సరే అక్కడ మనకు అంతగా చూడడానికి ఏం అవ్వదు అనమాట. సో మేము ఇప్పుడు నడుచుకొని వెళ్తాం ఇక్కడ స్కూటీ పెట్టేసి. లైటింగ్స్ చూడండి మొత్తం అంతా ఎలా పెట్టారో నేను మీకు చూపిస్తాను.
మా జాతర మొత్తం అంతా కూడా చూపిస్తాను. ఇక్కడ చూడండి పెద్ద లైటింగ్ ఎలా పెట్టారో. మా 4 మెంబర్స్ బ్యాచ్ వచ్చాము చూడడానికి. తిని మా తోటికోడలు వాళ్ళ చెల్లి జీవిత ఉంటది కదా, చిన్న బాబుగాడు వాళ్ళ పిన్ అనమాట. మా ఆయన వాళ్ళ తమ్ముడు మూర్తి, మేము అందరం వచ్చాం. ఇప్పుడు అలా చూసుకొని వెళ్తాం యాత్ర అంతా. నిజంగా అమ్మిన ఉన్నాం అంటుంది ఝాన్సీ. ఎందుకు వచ్చింది మళ్ళీ తిట్టగలరు, కొనకుండా చేయకుండా అలా పట్టుకుంటే ఇందులో పెట్టేద్దాం. చిన్న చిన్న కీ చైన్స్, బాలరాముడి కీ చైన్ చూడండి ఎంత బాగుందో.
మా సైడ్ ఏ యాత్ర అయినా సరే చెరుకు మాత్రం కంపల్సరీ అనమాట. Srikakulam జిల్లాలోనే ఇక్కడ కూడా అమ్ముతున్నారు చెరుకు.
ఇలా యాత్ర రోడ్ మొత్తం అంతా 2 kms ఉంటుంది. బోత్ సైడ్స్ కూడా అన్నీ అమ్ముతారు.
పెట్టుకోవచ్చు, కింద పెట్టుకోవచ్చు, పైన
ఇవేమో వాటర్లో ఫ్లోట్ అయ్యే క్యాండిల్స్ అంట, సెట్ 100 రూపీస్.
బాక్స్ 100 రూపాయలు పడింది. చిన్న క్యారేజ్ బాక్స్, చిట్టి చిట్టి కడాయి, ఇవన్నీ కూడా మినీ కుకింగ్ వీడియోస్ చేస్తారు కదా యూట్యూబ్ లోని, వాళ్ళకి బాగా యూజ్ అవుతాయి ఇవన్నీ కూడా. కత్తిపేట చూడండి ఎంత భలే ఉందో. ఇక్కడ ఉన్నవన్నీ కూడా అవే అమ్ముతున్నారు. ఇది చాలా డెలికేట్, ఎప్పుడు ఇరిగిపోతుందో చెప్పలేం, కానీ ఇది చూడడానికి మాత్రం చాలా బాగున్నాయి. కానీ ఇక్కడ చాలా వెరైటీస్ ఆఫ్ హ్యాండ్ బ్యాగ్స్ ఉన్నాయి. నేను ఫోటో తీసుకో వదిలేస్తారా? ఈ బ్యాగ్స్ అన్ని కూడా జస్ట్ 100 రూపీస్ అంట, చిన్న చిన్న బ్యాగ్స్. ఇదిగోండి ఆఫ్ ప్యారిస్ బొమ్మలు ఇవన్నీ కూడా అంత బాగున్నాయో. ఇంట్లో ఎక్కడైనా సరే డెకరేషన్ పర్పస్ పెట్టుకుంటే చాలా బాగుంటాయి. నేను ఎప్పటి నుంచో ఒక మంచి కృష్ణుడి విగ్రహం కోసం చూస్తున్నాను. అంటే మరీ ఆడ్ గా కాకుండా ఒక నైస్ కలర్స్ ఉంటే చూద్దాం అనుకుంటున్నాను, కానీ నాకు ఇక్కడ అంతగా ఇది చాలా బాగుంది కదా, కలర్స్ కూడా చాలా కూల్ అనిపిస్తుంది. ఎంత పడుతుందో అడుగుదాం. ఎంత ఇది బాబు? ఇది ఎంత?
400.
400. 400 అంటున్నారు.
Price price normal.
400 అడుగుతున్నా, నాకు తెలిసి బేరమాడితే ఇస్తారేమో కానీ చూద్దాం, ఇంకా బెటర్ ఇంకేమైనా ఉంటాయేమో. కానీ బొమ్మ మాత్రం చాలా బాగుంది. ఇది మొత్తం అంతా ఏ ఐటమ్ కూడా 20 రూపీస్ అని అంట. నా కూతురికి ఏమైనా పనికొచ్చిన వస్తువు ఏమైనా దొరుకుతుందేమో చూద్దాం. చిలక చిలక ఒకసారి ఇక్కడ. ఇంకా అన్ని కూడా స్టీల్ సామాన్లు, గిన్నెలు, మట్టి బొమ్మలు ఇవి ఎక్కువగా అమ్ముతున్నారు. మేము ఈ సంవత్సరం ఎక్కువగా ఏం కొనాలనుకోవట్లేదు. ఏదైనా కొంటే కొంచెం హోమ్ డెకర్ కోసమే కొందాం అనుకుంటున్నాము, కానీ చూడాలి. పండగ అని చెప్పి కొన్ని కొన్ని యాక్టివిటీస్ అన్ని పెడుతుంటారు. కబడ్డీలు, పోటీలు, అంటే సంగడీలు అంటారు కదా, అంటే వెయిట్ లిఫ్టింగ్స్ అనమాట. 100 kgs ఎంతమంది లిఫ్ట్ చేస్తారు, 200 kgs ఎవరు లిఫ్ట్ చేస్తారు అని చెప్పి అవన్నీ కూడా ఇక్కడ ఒక స్క్రీన్ అరేంజ్ చేసి దీని మీద చూపిస్తున్నారు. మనం ఎక్కడి నుంచి కూడా చూసుకోవచ్చు. మనకి ఏ యాత్రలో అయినా సరే కంపల్సరీ ఉండేవి ఖర్జూరం, శనగలు కంపల్సరీ ఇవి కూడాను. ఇగోండి ఇవన్నీ అవే. పాప ఆవిడ లేస్ కవర్ ఓపెన్ చేస్తుంది. బాగున్నాయి. ఇదే మెయిన్ టెంపుల్ అన్నమాట, అమ్మవారి టెంపుల్, కొత్తమ్మ తల్లి అమ్మవారి టెంపుల్. ఈ అమ్మవారి జాతర జరుగుతుంది. ఇగోండి ఇది మొత్తం అంతా కూడాను. ఇంక ఎగ్జిబిషన్ కి వచ్చాము. ఎగ్జిబిషన్ పెట్టారు కదా, అగోండి ఎగ్జిబిషన్. ఎన్ని అడుగులు, ఎన్ని అడుగులు ఉంది? 100 పైన అంట. 100 ఫీట్ కన్నా ఇంకెక్కువ ఉందంట జైంట్ వీల్. ఫుల్ అసలు చాలా రష్ ఉంది వెళ్ళడానికి కూడా.
ఎక్కుతావా జైంట్ వీల్? ఇటు చూడండి ఎంత పెద్ద జైంట్ వీల్ వచ్చిందో.
150, 150.
ఇది మా పాప కోసం తీసుకుంటున్నాం. మా మరిది వాళ్ళ బాబు కోసం చిన్నది ఒకటి తీసుకున్నాము, అంటే నార్మల్ గా తీసుకున్నాము. ఇంకా టైం అయిపోతుంది, దాదాపు 11 అయిపోయింది. ఇక నా రష్ కూడా కొంచెం తగ్గింది, మేము కూడా ఇక్కడ ఇంటికి వెళ్ళిపోతున్నాం. ఆర్టిఫిషియల్ ప్లాంట్స్ అంతా బాగున్నాయో, ఎన్ని వెరైటీస్ ఉన్నాయో. ఇంకెక్కడికి వచ్చేసరికి మొత్తం అన్ని కూడా ప్లాస్టిక్ ప్లేట్స్, పింగాణి సెట్. చాలా బాగున్నాయి. బాగున్నాయి కదా, తీసుకుందామా?
ఇంక ఇవేమో Srikakulam లో పొలిటీషియన్స్ ఉంటారు కదా, అమ్మవారి బొమ్మతో కలిపి వాళ్ళ ఫేసెస్ కూడా శాండ్ ఆర్ట్ చేశారు, చాలా బాగుంది. ఇంకంతే, ఇంక అలా ఇంటికి వెళ్ళిపోయాము. For more videos please subscribe to my channel. Bye bye.